మండల్ కమిషన్ అనేది రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేసినటువంటి సంస్థ. ఆనాడు దళితుల కోసము రిజర్వేషన్ అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్ ఎవరైతే మానవ అంటరానితనాన్ని, అభివృద్ధికి విద్యాపరమైన వెనుకబడి, సామాజిక అంటరానితనము, విద్యాపరమైనటువంటి వెనుకబడతనం వేరు, మనిషిని మనిషిగా కూడా చూడనిరాకరించేటటువంటి ఒక అమానవీయమైనటువంటి సంస్కృతి వేరు. కాబట్టి మొదటగా రాజ్యాంగంలో మన రాజ్యాంగ నిపుణులు, మన మహనీయులు ఏం చేస్తారంటే కనీసం మానవ అంటరానితనానికి, మనిషిని మనిషి కూడా ముట్టుకోవడానికి నిరాకరించేటటువంటి అంటరానితనానికి ఎవరైతే గురవుతారో వాళ్ళ కోసం మొదటి రిజర్వేషన్ పెట్టారు. అట్లా అంటరానితనానికి గురయ్యే కులాలన్నింటి కలిపి ఒక షెడ్యూల్లో చేర్చారు. షెడ్యూల్ అంటే ఒక సమూహం, అదే షెడ్యూల్ క్యాస్ట్ అని పెట్టారు. ఆ షెడ్యూల్ క్యాస్ట్ రిజర్వేషన్తో పాటు ఊరికి దూరంగా, గ్రామాలకు, నివాసాలకు, జనావాసాలకు దూరంగా అడవి మీద ఆధారపడి బతికేటటువంటి తెగల్ని ట్రైబ్స్ అంటారు. ఆ ట్రైబ్స్ తెగలు అన్నింటి కూడా దేశంలో ఉన్నటువంటి వంద వేలాది తెగల్ని షెడ్యూల్ ట్రైబ్స్ చేసింది. అట్లా షెడ్యూల్ ట్రైబ్స్ కి, షెడ్యూల్ కాస్ట్ కి రాజ్యాంగబద్ధంగానే రిజర్వేషన్ వచ్చింది. ఈ షెడ్యూల్లో లేని అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అంటే ఇంకా వెనుకబడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వాలి కదా అని ఆ అంబేద్కర్ ఆ రాజ్యాంగ పరిషత్లో తీసుకొచ్చినప్పుడు ఏం చేసిందంటే, ఇంకెవరు ఇప్పటిదాకా అదర్ రిజర్వేషన్ మనం జనాభా ప్రకారం పెట్టాం కదా అనుకున్నప్పుడు అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ ఎవరు అంటే ఈ మానవ అంటరానితనానికి గురి కాదు, కానీ అభివృద్ధి కానీ విద్యాపరమైన విషయాలు కానీ సామాజిక విషయాలు కానీ వాళ్ళు అంటరానితనానికి గురవుతారు. అట్లే మొత్తం సమాజంలో అన్ని రంగాల్లో అంటే విద్యలో, అవకాశాలలో, అధికారంలో కూడా వాళ్ళు దూరంగా ఉన్నారు. వాళ్ళ అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అన్నారు. రాజ్యాంగంలో ఉన్నటువంటి పదం పేరు ఓబీసీ, అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అని పెట్టారు. ఆ అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ కోసం మరి ఏం చేద్దామంటే ఇప్పుడైతే ఇవి కానివ్వండి, ఈ అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ ఎవరు వాళ్ళు, వాళ్ళ జీవన విధానం ఏంటి అనేది మనం రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత ఆర్టికల్ త్రీ ఫార్టీ, ఆర్టికల్ మూడు వందల నలభై ప్రకారం వాళ్ళ కోసం కూడా ఆ ఆర్టికల్ పెట్టారు. ఆ ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారం ఏంటంటే ఒక కమిషన్ ఏర్పాటు చేసి వాళ్ళ జీవన విధానాలు సోషియో అండ్ ఎకనామిక్ కాకుండా ఎడ్యుకేషన్ పెట్టారు. ఇప్పుడు ఇస్తున్న రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎకనామిక్ బ్యాక్వర్డ్ రిజర్వేషన్ అని ఇస్తున్నారు, ఎకనామిక్ వీకర్ సెక్షన్ అని ఇస్తున్నారు. కానీ రాజ్యాంగంలో ఎక్కడ కూడా ఎకనామిక్ వీకర్ సెక్షన్ కి రిజర్వేషన్ త్రీ ఫార్టీలో లేవు, ఎక్కడ లేవు. అవి ఎడ్యుకేటెడ్ సంబంధించి socio and educated weaker section, సామాజిక విద్యాపర వెనుకబడడానికి రిజర్వేషన్ ఇవ్వమని త్రీ ఫార్టీ చెప్పింది. దాని ప్రకారం దీన్ని అధ్యయనం చేయడం కోసం మొదట్లో నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల యాభై మూడులో కాకా కాలేల్కర్ కమిషన్ చేశారు. ఆ కమిషన్ రిపోర్టు తప్పు రిపోర్ట్ అని చెప్పి ఆయన తోనే తప్పు రిపోర్ట్ అని చెప్పేసి దాన్ని తుంగలో తొక్కారు. తర్వాత జనతా ప్రభుత్వం మొరార్జీ దేశాయ్ నేతృత్వంలో బిందేశ్వర్ ప్రసాద్ మండల్ అనేటటువంటి బీహార్ మాజీ ముఖ్యమంత్రిని అప్పటికే తను జస్టిస్ గా, అనేక కేంద్ర మంత్రిగా, రాష్ట్రంలో మంత్రిగా, ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఆయన అనుభవాలు తీసుకోవడం కోసం ఆయన ద్వారా వేసినటువంటి కమిషన్ మండల్ కమిషన్ అని దేశవ్యాప్తంగా పేరు. అయితే తెలుగు నేల మీద మండలం అనేది ఒక ప్రాదేశిక ప్రాంతంగా ఉంది కాబట్టి ఈ మండలం అనేది చాలా మంది మండలం అంటే ఈ మండలం ఏర్పాటు చేసినారని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఇంటి పేరు మండల్, అక్కడ మన దగ్గర ఇంటి పేరు చివరిలో మొదట్లో ఉంటుంది, అక్కడ ఇంటి పేరు చివరిలో ఉంటుంది. అట్లా బిందేశ్వర ప్రసాద్ మండల్ యాదవ్ అనేటటువంటి వేయించినటువంటి డెబ్బై తొమ్మిది జనవరి ఒకటి నాడు కమిషన్ వేశారు. కమిషన్ కాలపరిమితి ఏం పెట్టారంటే పది నెలలనే దీన్ని కంప్లీట్ చేయాలని చెప్పి ఆ కమిషన్ జనవరి ఒకటి నాడు ఏర్పాటైతే మార్చి ఇరవై మార్చి ఇరవై తారీఖు మార్చి చివరు మార్చి ఇరవై చివరి వారంలో ఆఫీస్ ఓపెన్ చేస్తే జూన్ జూలై వరకు పని ప్రారంభించే లోపలనే ఆగస్టులో ప్రభుత్వం కూలిపోయింది భారతదేశ ప్రభుత్వం. కాబట్టి దీనికి ఏ రకంగా సహకారం లేదు. దేశవ్యాప్తంగా తొమ్మిది రాష్ట్రాల్లో ప్రభుత్వం కూలిపోయింది, ఎలాంటి సహకారం లేదు. కానీ నేను పుట్టినటువంటి జాతులు, నేను ఎదిగినటువంటి జాతులు, నేను కనీసం ఈ సమాజానికి ఎంతో కొంత నేను నాకు ఈ బాధ్యత రాజ్యాంగబద్ధంగా ఇచ్చినటువంటి పదవిని బాధ్యతను నేను ఈ పదవిలా కాకుండా బాధ్యతలా తీసుకొని ఈ వర్గాలకు సేవ చేయాలని చెప్పి తన సొంత డబ్బులతో ఎక్కడ రాష్ట్ర ప్రభుత్వం సహకరించలేదు, ఎక్కడ కేంద్ర ప్రభుత్వం సహకరించలేదు, ఇందిరాగాంధీ అయితే అపార్ట్మెంట్ ఇవ్వడానికి నిరాకరించింది. అట్లాంటి సమయంలో మొత్తం దేశంలో తిరిగి సుమారు ఇరవై నెలల పాటు తిరిగి డెబ్బై తొమ్మిది జనవరి ఒకటి నాడు కమిషన్ ఏర్పాటు చేస్తే జూన్లో పని ప్రారంభిస్తే ఇరవై డిసెంబర్ ముప్పై ఒకటి నాడు కల్లా మొత్తం పనులు పూర్తి చేసి కమిషన్ ఉపయోగించింది. ఈ క్రమంలో తన ఆరోగ్యం దెబ్బతిని రెండు సంవత్సరాల లోనే ఎనభై రెండులోనే ఏప్రిల్ పదమూడు నాడు తను చనిపోయాడు. కాబట్టి అట్లాంటి మహనీయుల గురించి చేయాలి. ఇంకా ఎట్లాంటి వాళ్ళ గురించి చర్చ జరుగుతుందంటే ఎవరినైనా ముంచు, ఈ దేశాన్ని ముంచు, ఈ దేశ ఖనిజ సంపదను దోసుకో, ఈ దేశంలో మానవాళిని దోసుకో, కోట్ల రూపాయలు సంపాదన చేయి, ఓ ట్రస్ట్ పెట్టు, చిన్న దవాఖాన పెట్టు, రెండు సులువులో రెండు గొర్రెలు అయ్యి వాడు దేశంలో ఉపయోగించు. ఈ ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలు అన్ని కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదని, మానవ సంపదని దోసుకొని కోట్ల రూపాయలు సంపాదించి ట్రస్ట్లో పెట్టిన చిన్న చిన్న సేవలు చేస్తూ వాళ్ళు సేవా తత్పరులుగా గొప్ప నాయకులుగా అంటే ఇటీవల కాలంలో చూస్తుంటారు, టాటా అంటే గొప్ప చూస్తారు. ఈ దేశ సంపదని మేజర్ దోసుకున్న కంపెనీలు టాటా కంపెనీలు, అట్లా పోస్కో, వేదాంత, జిందాల్, ఈ కంపెనీలన్నీ కూడా ఈ దేశ సంపద దోసుకుంటున్నాయి. వాళ్ళు ఏమో ట్రస్ట్లో పెడితే సేవలు అంటారు. కానీ నిజంగా వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ యవ్వనాన్ని, వాళ్ళ త్యాగాన్ని, వాళ్ళ జ్ఞానాన్ని సమాజంలో చేసిన గురించి మాత్రం ఎక్కడ చర్చ లేకుండా పరోక్షంగా అసలు ఉనికిలో లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఈ దేశ మూలవాసి బిడ్డలుగా, శ్రామిక కులాల బిడ్డలుగా మనమైనా గుర్తించకపోతే రేపటి తరం మనల్ని కూడా క్షమించదు. కాబట్టి ప్రియమైనటువంటి ఓ దళిత బహుజన నాయకులారా, ఓ శ్రామిక కులాల నాయకులారా, సామాజిక విప్లవకారులారా, మనము మన మూలాన్ని మనం ఎత్తుకోకపోతే, మన గురించి సమాజంలో గతించిన సమాజంలో చేసినటువంటి సేవలు కానీ వాళ్ళు చేసినటువంటి త్యాగాన్ని కానీ మనం అర్థం చేసుకోకపోతే భవిష్యత్ భావితరాలు మనల్ని క్షమించాయి. రేపు ఇప్పటికే ఒకవైపు ఒక మీడియా ఒక మాఫియాగా మారింది. ఇలా ఏ మీడియా కూడా, ఏ ప్రధాన సంస్థ మీడియా కూడా బీసీ రిజర్వేషన్ గురించి చర్చ చేయదు. ఎప్పటికప్పుడు పక్కలో పడుతున్నారు చర్చ. ఒక ప్రధాన ఎజెండా రాగానే ఇటీవల కాలంలో మీరు చూడండి, ఆ రోజు మండల కమిషన్ అమలు చేయమని కాన్షీరామ్ మండలంకో అమలు కరో నైతో కుర్చీ ఖాళీ కరో అని చెప్పి, అంటే మండల కమిషన్ అమలు చేద్దాం కుర్చీ తీద్దామని బీపీ సింగ్ బీపీ సింగ్ మొదలు వచ్చి ఆగస్టు ఏడు తారీఖు నాడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అమల్లో తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తెల్లారి అమల్లో వచ్చిన వెంటనే ఒకవైపు కమండలం పేరు మీద ఆర్ఎస్ఎస్ సంఘ శక్తులు ఈ దేశంలో పెద్ద ఎత్తున ఆ యాత్ర తీసుకొచ్చిన ఏకాత్మక యాత్ర పేరున కమండలం యాత్ర దాన్ని మందిర్ వివాదాన్ని ముందుకు తీసుకొచ్చి తీసుకొచ్చి పెద్ద ఎత్తున దేశంలో అలకలను సృష్టించింది. ఇంకోవైపు రాహుల్ రాజీవ్ గాంధీ ఏం చేసిండు? ఇవాళ రాహుల్ గాంధీ అయ్యా ఆయన ఏం చేసిండు? ఆయన మొత్తం సద్భావన యాత్ర దేశమంతా సమైక్యంగా ఆయన యాత్ర మొదలుపెట్టాడు. రాహుల్ అయ్యనే ఈ కాంగ్రెస్ ఈ బీజేపీ ఏ రోజు కూడా నాలుగు రంగకాల కమిషన్ కానీ బీపీ మండల్ కమిషన్ కానీ ఈ రోజు మీరు చూడండి వివాదాన్ని వివాద విధానాన్ని తీసుకోకుండా వివాదాలు చేస్తుంది. ఇప్పుడు కూడా మళ్ళా రేపు జనగణన చేస్తామని చెప్పి మళ్ళీ బీజేపీ ప్రకటించింది. కానీ ఇప్పుడు మళ్ళీ కొత్త ఎజెండాని కొత్త చర్చని ఇవాళ దేశం మీద ఒక నూతన చర్చ తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టారు. కాబట్టి మనము సోయి సమాజంలో ఉన్న బిడ్డలుగా దయచేసి మీ అందరికీ నాకు ప్రధానమైన విజ్ఞప్తి ఏంటంటే మనం దీన్ని ఖచ్చితంగా వాళ్ళు ఎన్ని పక్కలో పట్టించే ఉద్దేశం తీసుకొచ్చినా ఎన్ని రకాలుగా వివాదాలు తీసుకొచ్చినా మనం జనాభా నిష్పత్తి ప్రకారం బీసీల రిజర్వేషన్ అమలు చేయడం కోసం ఈ రోజు వారి జయంతిని మనం సోషల్ జస్టిస్ డే అంటే సామాజిక న్యాయ దినంగా బీసీ రిజర్వేషన్ సాధన దినంగా ఈ ఆగస్టు ఇరవై ఐదు మనము పాటిద్దామని కింద మీరంతా ముందుకు వచ్చి ఇందులో భాగస్వామ్యమైనటువంటి మీ అందరికీ పేరు పేరు ఉద్యమంగా తెలియజేస్తూ జోహార్ బిందేశ్వర ప్రసాద్ మండల్ యాదవ్, అమర్ హై బిందేశ్వర ప్రసాద్ మండల్ యాదవ్. అమలు చేయాలి మండల్ కమిషన్ నలభై సిఫారసుల్ని యథాతథంగా అమలు చేయాలి. మండల్ కమిషన్ సిఫారసుల్ని యథాతథంగా జనాభా నిష్పత్తి ప్రకారం అన్ని రంగాల్లో బీసీలకు వాటాని ఇవ్వాలి. జనాభా నిష్పత్తి ప్రకారం బీసీలకు అన్ని రంగాల్లో వాటాని పోరాటం సకల సామాజిక రంగాల్లో జనాభా నిష్పత్తి ప్రకారం మన వాటా కోసం పోరాటం. సకల సామాజిక రంగాల్లో బీసీల వాటా కోసం వర్ధిల్లాలి బీసీ కుల సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి సామాజిక న్యాయ పోరాటాలు, వర్ధిల్లాలి సామాజిక న్యాయ పోరాటాలు. మేమెంతో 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 అన్ని రంగాల్లో మన వాటాల కోసం వర్ధిల్లాలి శ్రామిక ఉత్పత్తి సేవా కులాల ఐక్యత. అందరూ వచ్చి పూలేయండి.